ఎలక్షన్స్ సందర్భంగా ఐజా మండలంలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ నడుస్తున్నాయి. రెండో విడతకు సంబంధించి నామినేషన్స్ ప్రక్రియ మొత్తం కూడా ప్రశాంతంగా ముగిసింది ఐజాలో. దానికి సంబంధించి ఈరోజు ఎవరైనా కానీ withdrawal కోసం బలవంతంగా ఒత్తిడి చేస్తే, withdrawal చేసుకోవడం కోసం బలవంతంగా ఒత్తిడి చేస్తే తహసీల్దార్ కానీ, ఎస్హెచ్ఓ కానీ, ఎంపీడీఓ కానీ ఫోన్ ద్వారా తెలియచేయచ్చు. మేము వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ తర్వాత సింబల్స్ని కేటాయించడం జరుగుతుంది. ఆ సింబల్స్ని పోటీ చేసిన అభ్యర్థులు ఆ సింబల్స్ని ప్రచారం చేసుకునే క్రమంలో కంపల్సరీ కూడా వెహికల్ కావాలి అంటే వెహికల్ మీద ప్రచారం చేసుకోవాలంటే తహసీల్దార్ దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత సౌండ్ కూడా మైకులు కానీ పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా పోలీస్ అండ్ రెవెన్యూ నుంచి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా నిర్భయంగా ఓటేయండి. మీ ఇంటికి వచ్చి బిఎల్ఓలు మీ ఓటర్ స్లిప్లు ఇస్తారు. ఆ ఓటర్ స్లిప్లు తీసుకొని మీరు ప్రశాంతంగా ఓటు వేసి రావాలని కోరుకుంటున్నాం. ఎలాంటి ప్రలోభాలకు గురి కావద్దు. ఏదైనా కానీ చట్టవిరుద్ధంగా గ్రామంలో జరిగితే తప్పనిసరిగా మీరు ఇక్కడ అధికారులకు ఇన్ఫామ్ చేయాలి. మద్యం కానీ లిక్కర్ కానీ పంపిణీ జరుగుతుంటే మోడల్ కోడ్ కండక్ట్ నడుస్తుంది కాబట్టి సంబంధిత ఆఫీసర్స్కి తహసీల్దార్, ఎంపీడీఓ, ఎస్ఐ గారికి మీరు ఇన్ఫామ్ చేసినట్లయితే మేము ఇమీడియట్గా చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఒక్క నిమిషం మేడం.
జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజా తహసీల్దార్ని. గద్వాల్ జిల్లాలో హైయెస్ట్ భూ విస్తీర్ణం గలది ఐజా.